హాయ్ గాయ్స్, ఇంట్రెస్టింగ్ టైటిల్తో తేజ సజ్జ కొత్త మూవీ అయితే రాబోతుంది. ఇకపోతే ఈ మూవీ అయితే సీక్రెట్ హిస్టరీగా అయితే రాబోతుందని తెలుస్తుంది. ఇక స్టార్ హీరోగా హనుమాన్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న Teja Sajja ఇప్పుడు మరికొన్ని కొత్త ప్రాజెక్టులు అయితే రెడీగా ఉండని చెప్పాలి. ఇక లైనప్ కూడా చాలా పెద్దదే మనోడిది. ఇకపోతే తాజాగా వస్తున్న కొత్త మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. పాన్ ఇండియా రేంజ్లో ఒక సక్సెస్ అందుకున్న తర్వాత అతనికి ప్రముఖ ప్రొడక్షన్ నుంచి అయితే మంచి ఛాన్స్ వచ్చింది. ఇక Teja Sajja ఆ మూవీని కూడా ఒకే చెప్పడంతో ఈ మూవీ చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేస్తున్నారు. ఇక రొటీన్ కమర్షియల్ సినిమాలు కాకుండా కొద్ది కొత్త జోనర్లు అయితే మనం ట్రై చేస్తున్నారని చెప్పాలి. ఇక వీలైనంత ఎక్కువగా అయితే కొత్త జోనర్లు చేయడానికి అయితే మనోడు అయితే ట్రై చేస్తున్నాడంట. ఇక మంచి పాయింట్ ఆఫ్ అయితే మన ముందుకు వస్తున్నాడు. ఇక పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ రావడంతో నిర్మాతలు కూడా మనోడితో చేయడానికి అయితే చాలా వరకు అయితే నిర్మాతలు వెయిట్ చేస్తున్నారు. ఇకపోతే మంచి కథ సెట్ అవ్వడంతో అయితే నిర్మాతలు కూడా మంచి బడ్జెట్ పెట్టడానికి అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఈ మూవీ కూడా 300 కోట్ల బడ్జెట్ అయితే ఆడియన్స్ ముందుకు అయితే రాబోతుందని తెలుస్తుంది. ఇక ఈ మూవీకి అయితే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అయితే నిర్మిస్తుంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన అనేక రకాల రూమర్స్ అయితే గట్టిగా వినిపిస్తున్నాయని చెప్పాలి. రీసెంట్గా అయితే అఫీషియల్గా ఒక ప్రత్యేక పోస్టర్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక ఈ పోస్టర్ కూడా ఒక సీక్రెట్ మిషన్గా కనిపిస్తుంది. ఇక హీరో Teja Sajja అలాగే కార్తికేయన్ డైరెక్షన్లో వస్తున్న మూవీ మీద ఆడియన్స్కి అయితే చాలా గట్టిగానే ఫోకస్ ఉందని చెప్పాలి. ఇక ఈ మూవీ రీసెంట్గా ఏప్రిల్ 18 అయితే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేస్తాను అంటున్నారు. ఇకపోతే దానికి ముందు మన Teja Sajja ఎలాంటి మూవీ చేస్తున్నారు, ఇంకా ఈ మూవీకి ఎలాంటి టైటిల్ వస్తుంది ఈ వీడియో చూద్దాం. ఇక ఈ సినిమా టైటిల్ టాలీవుడ్లో ట్రెండింగ్గా నిలిచిందని చెప్పాలి. అంటే టైటిల్ చాలా వరకు డిఫరెంట్గా పెట్టారు మనోళ్ళు. ఇకపోతే పెద్ద ఎత్తున టైటిల్ మీద ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ఈ సినిమాకి మిరాయి అనే టైటిల్ అయితే ఫిక్స్ చేశారంట. ఇది తెలుగు పదం కాదంట, జాపనీస్లో మిరాయి అంటే భవిష్యత్తు అని అర్థం అంట. అంటే భవిష్యత్తులో జరిగే కొన్ని కొన్ని విలువైన సీన్స్ అయితే చూపించబోతున్నారని తెలిసింది. ఇక ఈ సినిమా లైన్కి వస్తే చాలా డిఫరెంట్గా ఉందని చెప్పాలి. ఇకపోతే దీంట్లో కొంతమంది స్టార్ హీరోలే నటిస్తున్నారని తెలుస్తుంది. ఇక dulquersalmaan, ఇకపోతే విలన్గా అయితే Manch Manoj అయితే కనిపించబోతున్నారు. అంటే ఒక ఇద్దరు స్టార్ హీరోలు అయితే మన దాంట్లో అయితే గట్టిగా కనిపిస్తున్నారని తెలుస్తుంది.